తెలుగు నూతన సంవత్సరం వచ్చేసింది. ఉగాది పర్వదినం జరగబోతోంది. ఉగాది అనగానే మనకి గుర్తొచ్చేది రాశి ఫలితాలు. ఏ రాశి జాతకం ఎలా ఉంటుందో, ఏ నక్షత్రానికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం తెలుగువారికి అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఈ క్రమంలో విశాఖ శంకర మఠం వేద పండితులు, జ్యోతిష నిపుణులు కందుకూరి బాలసుబ్రహ్మణ్య శర్మ రాశి ఫలితాలు తెలిపారు. జ్యోతిశాస్త్రం ప్రకారం మనందరికీ తెలిసిన విషయం ఇరవై ఏడు నక్షత్రాలు. అయితే కుంభరాశిలో గనక చూసుకున్నట్టయితే ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషంలోని నాలుగు పాదాలు, పూర్వభద్రలోని మొదటి మూడు పాదాలు కలిపితేనే కుంభరాశి అవుతుంది. ధనిష్టకు మధ్యల రూపు చుక్క అనే పేరు కూడా ఉంది. ఈ నక్షత్రం అధిదేవత అష్టవసువులు. శీర్షత్ర ఏమిటంటే మూడు తారలతో కూడి ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం గురించి చెప్పాలి అంటే ఆదాయం పద్నాలుగు, అలాగే వ్యయం పద్నాలుగు. అంటే కుంభరాశి వారికి పద్నాలుగు ద్వారాలుగా ఆదాయం అనేది వస్తుంది. అలాగే పద్నాలుగు ద్వారాలుగా ఆదాయం ఖర్చు కూడా అయిపోతుంది అన్నమాట. ఇక అవమానం ఒకటి, రాజ్యపూజ్యం ఆరు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అత్యంత గౌరవ మర్యాదల్లో వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారన్నమాట. కాకపోతే ఇక్కడ వీళ్ళకి క్రోధినామ సంవత్సరం అటు ఏళ్ళనాటి శని ప్రభావము, ఇటు గురుదోష ప్రభావం కారణంగా కఠోరంగా పరిశ్రమ చేస్తే కానీ ఏ విషయంలో కూడా విజయం పొందే అవకాశం కనిపించటం లేదు. కానీ కష్టపడి సాధించుకోవాలి. ఉద్యోగులకు స్థాన చలనం ఉంటుంది. అలాగే జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అయితే వాటిని క్రమేపీ మీరు అధిగమించే సత్తాని మీకు దేవుడిస్తాడు. ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంటుంది. ధన వ్యయం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అనవసరమైన ఖర్చులు అనేకం సంభవిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప మీరు నెట్టుకు రాలేరు. కఠోరమైన పరిశ్రమ చేస్తే మాత్రం స్పష్టమైనటువంటి అభివృద్ధి సాధిస్తారు. గృహ నిర్మాణ విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అన్ని రంగాల వారికి కూడా మిశ్రమ ఫలితాలు మాత్రమే ఉన్నాయి. ధనిష్ట వారికి ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభిస్తే, శతభిష నక్షత్రం వాళ్ళకి వివిధ రంగాల్లో ఫలితం ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం వారు ఏకాగ్రతగా ఉంటేనే వ్యక్తిగతంగా విజయాన్ని సాధిస్తారు. చదువు, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ విషయాలు, ప్రేమ, పెళ్లి ఇలాగా అన్ని విషయాల్లో కూడా ఒకటికి పది సార్లు పది కోణాల్లో ఆలోచిస్తే తప్ప విజయాన్ని సాధించలేరు. మరి కుంభరాశి వారికి మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనుషుల చేత మోసపూరితమైన సంకేతాలు కనిపిస్తున్నాయి. దాన్ని కొద్దిగా మనం దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేయాలి. ఎందుకంటే ఏలనాటి శని ప్రభావం కారణంగా మోసపూరితమైన వాతావరణం, అవమానాలతో కూడిన ఆవేశపూరితమైన నిర్ణయాలు, వీటిని మనం కొంతవరకు అధిగమిస్తే కుంభరాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ముఖ్యంగా కష్టే ఫలి అనే దాన్ని నమ్మాలి. అదృష్టం అనేది ఒక అడుగు వెనకే ఉన్నప్పటికీ వీళ్ళకి కష్టపడి పనిచేసే తత్వం వీళ్ళని ముందడుగు తీస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.